Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అమ్మాయిని ఎంత కుట్రపూరితంగా హస్బెండ్ వదిలించుకున్నాడు అంటే అంత ఈజీనా అండి? ఒక అమ్మాయి క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఆమె క్యారెక్టర్ మంచిది కాదు అని బురద జల్లి
నా ఇన్స్టాకి మెసేజ్ వచ్చాయన్నమాట. అది వాళ్ళు బ్యాడ్ మెసేజెస్ పెట్టినారు. స్క్రీన్ షాట్లు తీసి నా- అవన్నీ మా హస్బెండ్కి పెట్టారన్నమాట.
మీ మీ ఆయన ఏ- ఎలా రియాక్ట్ అయ్యాడు, ఏం జరిగిందో చెప్పు.
నీ ఫొటోస్ ఉన్నాయి కదా, నువ్వు ఇన్స్టాలో ఫొటోస్ పెట్టావని అంటే నేను అన్నాను. అవి చూపిస్తా అంటున్నాడండి మెసేజ్లు కానీ
కోర్టు
ఏ-
ఫొటోస్.
హ్మ్.
అతను ఆ సాక్ష్యాలతో ఈమెకి డివోర్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
సాక్ష్యాలు అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందనేది మనకు క్లారిటీగా తెలియదు.
సో సొంత భర్త అయినా కూడా వాళ్ళ ఫోటోల్ని కానీ వాళ్ళ ప్రైవేట్ లైఫ్ని కానీ ఎక్కడ చూపించకూడదు.
ఒక పర్సన్‌కి సంబంధించిన ఫోటోస్, ప్రైవేట్ ఫోటోస్ గానీ ఎవరైనా సరే.
నమస్తే, welcome to Legal Talk with Anusha. So viewers అందరూ కూడా మీ సమస్యని వాట్సాప్ ద్వారా మాకు తెలియజేయాలని కోరుతున్నాం. చాలామందికి కాల్ బిజీ వస్తుంది and at the same time అన్ని కాల్స్ లిఫ్ట్ చేసే సందర్భం అన్ని టైంలో ఉండకపోవచ్చు. సో వ్యూవర్స్ అందరూ కూడా తప్పకుండా మీ సమస్యని వాట్సాప్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా నేను తిరిగి మీకు కాల్ చేసి మీ సమస్యని టేక్ ఓవర్ చేస్తాం. అండ్ ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ శివకుమార్ చారి గారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో మనకు వ్యూవర్షిప్ పెరిగింది, సమస్యలు కూడా అదే విధంగా కాల్స్ కూడా వస్తున్నాయి. ఆ, అయితే నాకు ఇక్కడ ఈరోజు ఇంకొక కొత్త ప్రాబ్లమ్, ఒక అమ్మాయి కాల్ చేసింది. అమ్మాయిని ఎంత కుట్రపూరితంగా హస్బెండ్ వదిలించుకున్నాడు అంటే ఆమె తప్పు చేసిందా చేయలేదా పక్కకు పెడితే దానికి ఎలాంటి ప్రూఫు లేదు, అసలు ఆ విషయం జరిగిందా లేదా క్లారిటీ లేదు. ఆ ఒక్క మాట పట్టుకొని అమ్మాయిని వదిలేసి ఏకంగా యుఎస్ పారిపోయాడు.
ఓకే.
అంటే అంత ఈజీనా అండి ఒక అమ్మాయి క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఆమె క్యారెక్టర్ మంచిది కాదు అని బురద జల్లి, అంటే కేవలం అనుమానం ఆ, తో కూడా అమ్మాయిని లైఫ్ని పాడు చేసే హక్కు ఎవరిచ్చారు హస్బెండ్కి?
అంటే వాళ్ళ మధ్యన ఎటువంటి డిస్టర్బెన్స్ వచ్చింది?
ఉమ్,
వాళ్ళ మధ్యలో ఎటువంటి కమ్యూనికేషన్ జరిగినాయి?
ఉమ్,
సో, ప్రాబ్లమ్ ఏంది అనేది పూర్తి స్థాయి తెలుసుకోవాలంటే డైరెక్ట్ ఒకసారి వాళ్ళతో మాట్లాడితే బావుంటుంది.
ఉమ్, ఉమ్. సో అమ్మాయి నెంబర్ ఉంది, నేను ఈరోజు కాల్ పెడతానని చెప్పాను.
యాహ్!
సో తనకు కాల్ చేద్దాం సార్. ఏం జరిగింది ఏంటన్నది తన మాటల్లో విందాం.
ఓకే.
కాల్ చేస్తాను.
హలో కవిత గారా?
హలో. ఆ! చెప్పండి మ్యామ్.
అమ్మ కవి, మీ పేరు మార్చాము. సో నేను ఇప్పుడు లీగల్ టాక్ నుండి మాట్లాడుతున్నాను, మన ఎపిసోడ్ నుండి.
ఆ! ఓకే.
మన ఎదురుగా అడ్వకేట్ గారు కూడా ఉన్నారు.
ఓకే.
నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే అసలు ఏం జరిగింది అన్నది పూసగుచ్చినట్టుగా చెప్పండి అమ్మా, ఓకేనా?
సరే అండి. ఓకే అండి.
చెప్పండి.
ఓకే. నాకు మ్యారేజ్ అయ్యి ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిందండి. ఆహ్, ఫస్ట్ ఇక బెంగుళూరులో ఉండేవాళ్ళం. నె నెక్స్ట్ ఇక హైదరాబాద్‌కి షిఫ్ట్ అయ్యామన్నమాట. మా హస్బెండ్‌కి యూఎస్‌కి వెళ్ళే అవకాశం వచ్చి తను యూఎస్ ఎళ్ళిపోయారు. నన్ను, నన్ను పిల్లల్ని ఇక్కడే వదిలేసి ఎళ్ళిపోయారన్నమాట. ఆహ్, అప్పుడంతా నేనే చూసుకున్నానండి పిల్లల్ని అంతా అంతా.
పిల్లలకి ఏ ఏజ్లో ఉన్నప్పుడు అలా ఆయన వెళ్ళింది?
ఆయన బాబుకేమో ఎల్‌కేజీ ఉన్నప్పుడు వెళ్ళిపోయారండి. ఆహ్, పాప ఏమో అప్పుడు చిన్న పాప, ఆహ్, ఒక సిక్స్ మంత్స్, ఎయిట్ మంత్స్ ఉంటాయి అంతే తనకి. వాళ్ళ మమ్మీ ఉండమంటే అప్పుడు ఉండలేదన్నమాట నా దగ్గర. ఇక మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళే ఇల్లు చూసి నన్ను ఇక్కడ హైదరాబాద్‌లో ఉంటే బాబు స్కూల్‌కెళ్తున్నాడు కదా అని నేను అక్కడే కంటిన్యూ అయ్యానన్నమాట.
ఓకే.
ఆ! తర్వాత నేను ఇక యూఎస్ తీసుకెళ్ళిపోయారు త్రీ ఇయర్స్ అట్లా. మళ్ళీ అగైన్ కర్నూలులో ఉండు అనని ఫోర్స్ చేసి కర్నూలులో ఉండమన్నారు. ఒక ఆ ఇల్లు అమ్మడానికి. ఆ ఇల్లు అమ్మడానికి నేను ఉండనని చెప్పాను ఫస్ట్. అంటే నువ్వు ఏ దేనికి సపోర్ట్ చేయవు ఎందుకు అది ఇది అని మాట్లాడారన్నమాట. స- సరేలే నేను ఉంటాను అని చెప్పా. పాపకు కూడా ఏజ్ కలిసి వస్తది కదా అక్కడ యుఎస్ లో, ఆమ్, అంటే ఫ్రీగా వెళ్తే ఏజ్ వేస్ట్ అవుతుంది కదండి. అందుకని చెప్పేసి నేను సరే అని ఒప్పుకున్నా అన్నమాట.
ఓకే.
ఇక అంతా బానే ఉంది. తర్వాత నన్ను సిక్స్ మంత్స్ అక్కడ కర్నూలులో ఉన్నప్పుడు నాకు ఇన్స్టా నుంచి ఒకళ్ళు అమ్మాయిలాగా మెసేజ్ చేశారు అనమాట. ఆ త- బానే మాట్లాడింది. నేను అమ్మాయి అనుకున్నాను. ఆ, సరే అని మాట్లాడాను. తర్వాత నంబర్ ఇచ్చింది నాకు. నాకు కాల్ చేసింది అనమాట. ఇంకా అలా మాట్లాడుతుంటే ఒక రోజు మా మదర్ కి బాగాలేదు అది ఇది అని చెప్పింది. అంటే మనీ అడిగితే నేను టూ డేస్ నేనేమి రెస్పాండ్ అవ్వలేదు అనమాట.
మీతో ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా అమ్మాయి అమ్మాయే మాట్లాడిందా?
ఆ అమ్మాయే మాట్లాడిందండి. ఆ తర్వాత మ్, ఆ, నేను ఇంకా మనీ అడిగింది. టూ డేస్ త్రీ డేస్ అసలుకి రెస్పాండ్ అయ్యేదాన్ని కాదు. అయినా కానీ మెసేజ్ చేసే చేసేదన్నమాట. ప్లీజ్ అండి హెల్ప్ చేయండి అది అని, మీ హస్బెండ్ అక్కడ ఉన్నారు కదా ఏమవుతుంది, ఆ, కొంత అమౌంట్ అంటే నేను అన్నాను మా హస్బెండ్ ఇచ్చే మనీ నేను ఇంత కూడా యూజ్ చేయనండి, ఇది వదిలే, ఆ, నన్ను మా నాకు మా పేరెంట్స్ ఏమన్నా ఇస్తే నేను సేవ్ చేసుకున్న దాంట్లో మీకు హెల్ప్ చేయగలను ఏదన్నా అని చెప్పేసి సర్లే అని ఇవ్వడం ఇచ్చానండి. ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఇచ్చాను. మా వదినకు కూడా తెలుసు నేను ఇచ్చింది.
మీ మీ వదిన అంటే ఎవరు?
తను ఇట్లా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అండి.
ఓకే, అక్క చెల్లియా?
అక్క.
ఓకే, కంటిన్యూ.
ఆ తను వదిన ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళు అడుగుతున్నారు, మీరు వెయ్యండి, వాళ్ళు నేను తర్వాత మీకు ఇచ్చేస్తా అని చెప్పేసి, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అంటే ఏమో ఏం రాదు, వాళ్ళ మంచిగానే మాట్లాడుతున్నారు అని చెప్పాను. ఏం రాదులే అని చెప్పి వే ఆమె వేసింది. నేను ఆమెకి మనీ రిటర్న్ ఇచ్చేసాను మా పేరెంట్స్ ఇవ్వగానే.
Okay okay.
ఇక తర్వాత మా అత్తయ్య చనిపోయినారన్నమాట. ఇప్పుడు తన సంవత్సరికం ఉందని చెప్పేసి వచ్చారు మా హస్బెండ్. అలా వచ్చి దాని తర్వాత నన్ను తీసుకెళ్ళిపోయారు, యుఎస్కి తీసుకెళ్లారు మమ్మల్ని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. నే అక్కడ నేను జాబ్ చేస్తునేదాన్నండి. ఎట్లా జాబ్ చేస్తున్నాం కదా, పిల్లలకి పాస్పోర్ట్ రెన్యూల్ చేయించుకోవడం కోసం అని చెప్పేసి two thousand May twenty ఫిఫ్త్న నేను ట్రావెల్ అయ్యి ఇండియాకి వచ్చాను అనమాట. అయితే బాబు వాళ్ళకి ఇంకా పాస్పోర్ట్ అవన్నీ రెన్యూల్ చేయించుకున్నాను, అంతా అయిపోయింది కదా అని చెప్పేసి నేను చెన్నై వెళ్ళాను అనమాట. నేను ఆల్రెడీ మా హస్బెండ్ వాళ్ళకి చెప్పాను, మా ఫ్రెండ్స్ని అడిగి నేను వెళ్తాను, వాళ్ళు వచ్చినా రాకపోయినా వెళ్ళి ఒకరోజు వెళ్ళొస్తానండి అని చెప్పేసి చెప్పాను అనమాట.
ప్రాబ్లం ఏంటి?
సరే అని అన్నారు.
చెప్తాను. ఉమ్,
తర్వాత నేను వెళ్ళేసి వచ్చాను, వెళ్ళాను. మా బాబునేమో మా వదిన వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాను అనమాట.
ఉమ్, ఉమ్,
వస్తానంటే ఇంకా జర్నీ చేసి ఉన్నారు కదా ఎందుకులే, అయినా కానీ చెన్నై కూడా అంత బాగోదు కదా, వేడిగా ఉంటుందని తీసుకెళ్ళలేదండి నేను.
ఉమ్, ఉమ్. ఓకే.
మా పాప మా పెద్ద వదిన దగ్గర ఉంటానని చెప్పి నా పిలిచిందనమాట మా పెద్ద వదిన.
ఉమ్,
అంటే తను కూడా సిస్టర్, ఇద్దరు మా హస్బెండ్ కి ఇద్దరు సిస్టర్స్ అన్నమాట.
ఓకే.
తను కడపలో ఉంటారు.
ఉమ్,
ఆ నేను కడపకి వెళ్ళి ఇట్లా వదిన ఇట్లా బుక్ బుక్ చేస్తారా బస్సు లేకుంటే అదే అని మాకు చాలా మాకు తెలియదమ్మా అని చెప్పేసి అన్నది.
ఉమ్,
అంటే మా ఫ్రెండ్కి కాల్ చేశాను అనమాట, అక్కడ ఉన్న వాళ్ళకి కాల్ చేస్తే నా బుక్ చేస్తే మా తమ్ముడు బుక్ చేస్తాడని చెప్పింది తను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తనకి వాళ్ళ వాళ్ళ తమ్ముడికి ఇచ్చి మా మాట్లాడిచ్చారన్నమాట నాకు.
ఉమ్,
నాకు అంతకుముందు కూడా తెలుసు తను.
ఉమ్,
బుక్ చేశారు నన్ను. ఇక్కడ నేను చెన్నై వెళ్ళి మళ్ళీ ఒక రోజు ఉండేసి వాళ్ళ ఇంట్లో మహాబలిపురం అట్లా వెళ్ళేసి వచ్చానండి.
ఉమ్, ఉమ్, ఉమ్. తర్వాత ఏం జరిగింది అసలు?
తను
ఇష్యూ ఏం జరిగింది?
అస- అసలు ఇష్యూ ఇక్కడ ఇన్స్టాలో అదే నాకు పరిచయం అని చెప్పాను కదండి.
ఉమ్, ఉమ్,
తను ఏంటంటే నేను మా ఈ ఫోన్ నెంబర్ ఇచ్చింది కదా నాకు, నేను ఈ ఫోన్ నెంబర్ నేను యూజ్ చేయట్లేదు, నువ్వు మా అన్న యూజ్ చేస్తాడు, నువ్వు వాడొద్దు, నువ్వు కాల్ చేయకండి అంటే నేను ఎందుకు చేసా, ఎప్పుడు నువ్వే కదా చేసేది అని చెప్పేసి మాట్లాడాను నేను అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నెంబర్ నుంచి నా నా ఇన్స్టాకి మెసేజ్ వచ్చాయన్నమాట.
ఉమ్. ఏమని వచ్చింది?
ఆ, నేను మా బాబు దానికి ఓపెన్ చేసిందంటండి.
ఉమ్.
నేను ఓపెన్ చేయలేదు నా ఐడిని.
ఉమ్.
ఒకటే తను వాళ్ళ అన్నయ్య కాల్స్ చేస్తూనే ఉన్నాడంట అని నాకు కాల్ చేసి మా బాబు చెప్పాడనమాట.
ఓకే. ఉమ్.
ఇట్లా కాల్ చేస్తున్నారు ఎవరు అని అంటే, ఏమో నాకు తెలీదు ఆ, అని చెప్పేసి చెప్పాను అనమాట మా బాబుకి.
ఉమ్.
మా ఉదయం సరే మీ అత్తయ్య ఉంది కదా, మీ అత్తయ్యకి ఇచ్చి డిలీట్ చేయమని చెప్పు అని అన్నాను ఇన్స్టాని.
ఉమ్. ఉమ్.
తర్వాత నే ఆ, నేను ఓపెన్ చేసి చూస్తే కాల్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
కాల్స్ ఉంటే ఆ, నేను హాయ్ అని పెట్టా. వాళ్ళ ఆ వాళ్ళ అడ్రస్ కూడా నాకు చెప్పలేదండి ఇంతవరకు, ఎక్కడ ఉండేది ఏంటి అనేది కూడా చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
కానీ హెల్ప్ చేసిన ఆ, కష్టంలో ఉన్నారంటే ఓ, నేను మొత్తం ఇచ్చింది కూడా సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఇచ్చాను అంతే.
ఉమ్. ఇప్పుడు ఏమైంది ఆ ఇన్స్టా వల్ల ప్రాబ్లం ఏమైంది?
అది వాళ్ళు బ్యాడ్ మెసేజెస్ పెట్టినారంట.
ఓకే ఓకే మీ నెంబర్కి పెట్టారా?
నా ఐడికి పెట్టారు, నా నంబర్కి కాదు.
ఉమ్. సో ఏమైంది తర్వాత?
ఆ, తర్వాత ఆమె స్క్రీన్ షాట్లు తీసి నా- అవన్నీ మా హస్బెండ్ కి పెట్టారన్నమాట.
ఓకే, ఎవరు మీ వదిన?
అదే ఆ, మా వదిన స్క్రీన్ షాట్ తీసి.
ఆ- ఆవిడ దగ్గరకి ఎందుకు వెళ్ళిందమ్మా మొబైల్?
మా బాబు ఉన్నాడని చెప్పాను కదండి, మా బాబుకి ఇచ్చామన్నమాట మొబైల్.
ఉమ్. ఓకే.
అంత వల్గర్ మెసేజ్లు చేసేటట్టయితే నేను మా బాబుకి ఎందుకు ఇస్తానండి
ఉమ్.
మొబైల్.
ఇప్పుడు ఆ మెసేజెస్ ఎవరు ఎవరికి పంపించారు?
అతను నా దానికి పెట్టినాడు అనమాట.
పెట్టారు. తర్వాత?
తర్వాత నేను రిప్లై ఇచ్చినట్టు వేరే వాళ్ళు చేశారన్నమాట.
వేరే
ఉమ్, ఉమ్.
నన్ను నా ఐడి హ్యాక్ అయిందో మరి నాకు తెలియదండి, అది
వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను చేశాననే అనుకుంటున్నారు మరి వాళ్ళంతా.
ఓకే, మొత్తానికి ఒక కన్వర్జేషన్ జరిగింది, అది మీ ఆయనకి తెలిసింది అంతేనా?
ఆ తెలిసింది. అందులో నేను అంతకుముందు మా హస్బెండ్ నన్ను బ్యాడ్ గా అంటే నాకు కొంచెం బాధ వేసి ఫోటో మామూలుగా బ్లౌజ్ మీద అట్లా ఫొటోస్ తీసుకొని డిలీట్ చేసుకున్నాను.
ఉమ్. ఉమ్.
నేను ఎవరికి సెండ్ చేసింది కాదండి, డిలీట్ చేస్తా.
ఉమ్.
ఆ డిలీట్ చేసినవి కూడా ఆమె క్లౌడ్ లో ఉన్నట్టున్నాయి, తీసి అవి కూడా అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదండి ఎగ్జాక్ట్ గా, కానీ అవన్నీ మా హస్బెండ్ కి పంపించింది అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే ఇప్పుడు నేను ఒక నిమిషం లైన్లో ఉండండి. లాయర్ గారు అర్థమైందా? ఇప్పుడు ఈ ఈవిడ ఇన్స్టా నుంచి మెసేజ్లు అండ్ ఈవి తీసుకున్న పర్సనల్ ఫొటోస్ అన్నీ కూడా వీళ్ళ వదిన వాళ్ళ హస్బెండ్కి పంపించింది అని చెప్తుంది, అంతేనమ్మా?
ఓకే.
అవునండి,
ఉమ్, ఎన్ని రోజులైంది ఈ ఘటన జరిగి?
ఫోర్ మంత్స్ అవుతుందండి.
మీ మీ ఆయన ఏ- ఎలా రియాక్ట్ అయ్యాడు, ఏం జరిగిందో చెప్పు.
మా హస్బెండ్ నేను ఇండియా వస్తున్నా ఆఫీస్ పని మీద అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా అన్నమాట.
ఉమ్,
మా ఊరు వచ్చేసి నన్ను తీసుకొచ్చేసారు అనమాట హైదరాబాద్ కి. ఇక్కడ మా తమ్ముళ్ళు వాళ్ళు ఉంటారు అన్నమాట.
ఓకే. ఉమ్.
మా తమ్ముడు వాళ్ళకి వాళ్ళందరికీ చెప్పారండి.
ఓ, ఈ విషయం చెప్పారా?
ఆ చెప్పారు.
ఉమ్.
కొంచెం ఇష్యూ అయింది. మీ మా పిల్లలకి ఏం చెప్పారంటే, మీ మమ్మీ రెండు రోజులు ఉన్నాక వస్తుందిలే అని చెప్పేసి పిల్లల్ని అను మా వదిన మా హస్బెండ్ వాళ్ళ వా- మా వదిన వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు అన్నమాట.
ఎక్కడికి? యుఎస్కా?
యుఎస్ కాదండి, ఇక్కడ కర్నూలుకి తీసుకెళ్ళిపోయారు ప్రెసెంట్ అప్పుడు.
ఉమ్,
తర్వాత నేను అన్నాను నేను కూడా వస్తాను అని చెప్తే ఎక్కడికి వస్తావు వచ్చావంటే కనుక మా బావ నిన్ను బాగా కొ- కొడతాడు అది ఇది అని బెదిరించి నన్ను రానివ్వకుండా చేశారన్నమాట.
ఓకే.
పిల్లలు కూడా నిన్నేం అడగట్లేదు, నువ్వంటే ఇష్టం లేదు వాళ్ళకి, ఆ, నువ్వు రావద్దు అని చెప్పేసి అన్నారు.
ఎవరన్నారు ఈ మాట?
మా హస్బెండ్.
ఇప్పుడు ఎక్కడున్నారమ్మా పిల్లలు? ఎక్కడున్నారు?
యుఎస్ తీసుకెళ్ళిపోయినారండి. తర్వాత నా మ్యూచువల్ డైవర్స్ కి అప్లై చేశారని చెప్పాను కదా.
ఓకే. ఉమ్,
ఆ, నాతో ఫోర్స్ఫుల్ గా సైన్ పెట్టించుకున్నారన్నమాట.
ఓకే.
నువ్వు సైన్ పెట్టకపోతే చంపేస్తా అది ఇది అని బెదిరించారు.
ఆ గొడవ మూమెంట్లో ఈమెతో బలవంతంగా మ్యూచువల్ డైవర్స్ మీద సంతకాలు పెట్టించారంట సార్.
ఓకే.
ఉమ్,
తను పెట్టించి మీరు ఎప్పుడు వెళ్తున్నారు యుఎస్ కి చెప్పండి, నా పాస్పోర్ట్ అవన్నీ ఇవ్వండి సార్ ఇవ్వండి అని చెప్పాను తనకి.
ఉమ్,
అంటే నీ పాస్పోర్ట్ నేనెందుకు ఇస్తాను, అది నా డిపెండెంట్ వీసా ఉంది కదా నీకు, నేను ఇవ్వను, నా వీసా నువ్వు యూజ్ చేసేది ఏంటి, నువ్వు వచ్చి ఇక్కడ ఇల్లీగల్ పనులు చేయొచ్చు కదా అది ఇదని చాలా చండాలంగా మాట్లాడారు.
ఉమ్. అంటే మీ సైడ్ నుంచి ఎవరు మీ సైడ్ తీసుకోలేదమ్మా? అంటే మీ పేరెంట్స్ కానీ ఎవరు మాట్లాడే ప్రయత్నం చేయలేదా?
మాట్లాడారండి. మాట్లాడితే కూర్చొని మాట్లాడుకుందాం బావా అది ఇది అని మా తమ్ముడు వాళ్ళు వాళ్ళందరూ అడిగారు.
ఉమ్,
అంటే లేదు నాకు అవసరం లేదు, నేను తీసుకెళ్ళను ఆ అమ్మాయి, నేను తన్ని, నాకు ఇష్టం లేదు తనంటే ఆ, అని అన్నారు.
ఉమ్, ఉమ్. ఇష్టం లేదా?
ఆ, ఇష్టం లేదు
అంటే ఈ విషయం వల్ల ఇష్టం లేదా, మొదటి నుండి లేదా?
ఈ విషయం నుంచి ప్రెసెంట్ అయితే ఈ విషయం నుంచి నాకు ఇష్టం లేదు అని అంటున్నాడు. ఫస్ట్ కా నుంచి అంతే అన్- అంతే ఉంటారండి.
ఎలా ఎలా జరిగిందమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి అసలు.
మొదటి నుంచి ఎలా ఉండేవాళ్ళు మీ అత్తగారు వాళ్ళు కానీ మీ హస్బెండ్ కానీ?
ఆ కొంచెం చిన్న చూపే చూస్తారండి. అంటే మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి వాళ్ళు అందరూ ఎడ్యుకేటెడ్ అన్నమాట. ఆ, మీరు ఎప్పుడు ఆక ఆలు కర్రీ టమాటా అవి అవే తింటారు కదా, చీప్ పర్సన్స్ లాగా చూస్తారు అన్నమాట. కనీసం తన బట్టలు కూడా ముట్టుకొని కదా.
అయ్యయ్యో, అంటే ప్రేమగా ఏ రోజు ఉండరా?
ఫస్ట్ లో అంత ఏం అనిపించదండి నాకు.
ఉమ్. మీ మీకేమన్నా అంటే డౌట్గా ఉందా? అంటే నాకేమనిపించిందంటే లాయర్ గారు, మరి ఈ కారణంతో డివోర్స్ అయినా ఎలా అప్లై చేస్తాడు ఆయన? ప్రూవ్ చేసుకోవాలి కదా సార్.
అంటే ఇప్పుడు మీకు డివోర్స్ ఇవ్వడం ఇష్టం ఉందా లేకపోతే ఇష్టం లేదా అండి?
ఈ- నాకు లేదండి, ఇష్టం లేదు.
ఫోర్స్ఫుల్గా సంతకం పెట్టించుకున్నాడు కరెక్టే.
ఉమ్,
ఓకే. దాని తర్వాత మీరు అపియర్ అయ్యారా కోర్టుకి?
ఆ, నేను ఒక్కసారి అదే డైవర్స్ సైన్ మీద పెట్టారు, సైన్ పెట్టించారు కదండి, అప్పుడు వెళ్ళి ఆ, పెట్టింది. మళ్ళీ నేను మొన్న వెళ్ళాను అనమాట, ఫైల్ నెంబర్ కనుక్కోవడం కోసం వెళ్ళానండి.
ఓకే. ఉమ్.
ఇంకా అంతే, నాకు ఇంకేమి తెలియలేదండి ఏం చేయాలా ఏంటి అనేది.
అంటే మీ ఆ, ఫైల్ చేసిన తర్వాత మిమ్మల్ని కౌన్సిలింగ్ పంపిస్తారు కదా అండి, పంపించలేదా?
ఆహా లేదండి, పంపించలేదు నన్ను.
కంపల్సరీ కౌన్సిలింగ్ అనేది ఉంటుందండి. కౌ- ఆ, జడ్జి గారు కౌన్సిలింగ్ పంపిస్తారు కంపల్సరీ.
ఉమ్,
మీ హస్బెండ్ ఇక్కడ లేకుండా అంటే ఆ రోజు సంతకం పెట్టి వెళ్ళిపోయారా?
ఆ, సంతకం పెట్టేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారండి.
ఉమ్,
ఓకే.
ఏ అలా అదే అంటున్నారు, ఏం చేస్తావు చూస్తాను నేను కూడా, ఇవేం చెప్పుకుంటావు చెప్పుకో, నేను కూడా మీడియాకి ఎక్కుతాను వచ్చాక
ఆ, ఆ.
ఉమ్హు.
అని అంటున్నారమ్మా.
ఏ ఏ ధైర్య ఏ ధైర్యంతో చెప్తున్నారు?
ఇవందరి
ఆయన ఆయన ఏ విధంగా ప్రూవ్ చేస్తారంట?
నువ్వు నీ ఫొటోస్ ఉన్నాయి కదా, నువ్వు ఇన్స్టాలో ఫొటోస్ పెట్టావని అంటే నేను అన్నాను ఏం పెట్టాను, ఎవరితో చెప్పించారు, నేనైతే నేను పెట్టలేదని చెప్పాను అనమాట.
అంటే అభ్యంతరకరంగా ఏమన్నా ఫొటోస్ పెట్టారమ్మా మీరు? ఎవరికైనా పంపించారా?
ఆహా నేనేం పె- ఆ, పంపించలేదండి అవి, నేను తీసుకున్నవి ఉన్నాయి.
ఉమ్, అంటే మీరు ఫోన్లో ఫోన్లో తీసుకున్న వాటిని చూపించి ఇట్లా మాట్లాడుతున్నారా?
అవునండి, అది నేను సింగిల్ గా ఉన్న ఫొటోస్
ఉమ్, ఉమ్,
సో ఓన్లీ ఒక సిగ్నేచర్ మాత్రమే అయింది. మళ్ళీ మీరు జడ్జి గారి దగ్గరికి వెళ్ళిరా అండి?
ఆహా లేదండి, ఇంక మళ్ళీ రెండోసారి వెళ్ళలేదండి,
ఫస్ట్ ఒకసారి వెళ్ళిర్రు.
ఉమ్,
ఒక్కసారే వెళ్ళాను.
ఆ, ఓకే. అయితే దీంట్లో ఏంటంటే మీకు కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ జడ్జి గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందండి.
ఆ,
ఆ, ఎందుకంటే సిక్స్ మంత్స్కి మ్యూచువల్ కన్సెంట్ అయితే సిక్స్ మంత్స్కి ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ఇచ్చిన డేట్ ఇచ్చినప్పుడు మీరు వెళ్ళాలండి.
అవును ఇచ్చారండి జాన్.
కా- మీరు ఆ రోజు వెళ్ళి, లేదండి మాకు ఇంట్రెస్ట్ లేదు, ఇట్లా ఫోర్స్ఫుల్లీ ఇట్లా సిగ్నేచర్ పెట్టించిండు, అప్లై చేయించిండు, నాకు ఇంట్రెస్ట్ లేదు మ్యూచువల్ డైవర్స్ ఇవ్వడం అని
ఉమ్, ఉమ్,
ఉమ్,
చెప్పేసి అట్లా వెళ్ళొచ్చు. మీ ఒకవేళ మీరు వెళ్ళకపోతే కూడా జడ్జి గారు డిస్మిస్ చేస్తారండి.
ఆహా
ఉమ్హు.
మీరు వెళ్ళకపోయినా కూడా కోర్టు
అవి చూపిస్తా అంటున్నాడండి, మెసేజ్లు కానీ ఫొటోస్ కానీ నువ్వు చేసిన
ఎ- ఎవరికి ఎవరికి చూపిస్తారంట కవిత గారు? ఎవరికి చూపిస్తాడు?
జ- ఆ, జడ్జికి చూపిస్తారంట, ఇట్లానే ఆ ఫొటోస్ అన్ని మా ఊరికి పంచి పెడతా అని చెప్పేసి
వాళ్ళ ఊర్లో
లే
అంటున్నారు.
వాళ్ళకి.
లేదమ్మా లేదు, జడ్జి గారికి చూపించినా ఎవరికి చూపించినా కూడా మ్యూచువల్ కన్సెంట్ కింద ఆ ఏదైతే ఆ ఫొటోస్ చూపించి మ్యూచువల్ కన్సెంట్ కింద డివోర్స్ తీసుకోలేడమ్మా.
ఇప్పుడు లాయర్ గారు, నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ అమ్మాయి కంటెస్ట్ చేసింది అనుకుందాం, పోరాడింది అనుకుందాం, కాదు ఇదంతా అబద్ధం అని, అతను ఆ సాక్ష్యాలతో ఈమెకి డివోర్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఉమ్. అవును. ఉమ్. సాక్ష్యాలు అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందనేది మనకు క్లారిటీగా తెలియదు. ఆ అమ్మాయి ఏంటంటుంది, వాట్సాప్ చాట్స్ అనేది కన్సిడర్ చేయరండి ఎవరు.
ఉమ్, అవును.
అంటే ఎలా కన్సిడర్, వాట్సాప్ చాటే ఆమె అడల్టరీ అనే ఒక కోణంలో ఉంది అనేది కన్సిడర్ చేయరు.
ఉమ్,
వాట్సాప్ చాట్ ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు అనుష అని చెప్పేసి మీ పేరు పెట్టి వేరే నెంబర్ పైన చాటింగ్ కూడా చేయొచ్చు, బోల్డ్ జరుగుతున్నాయి.
ఉమ్. బోల్డ్ జరుగుతున్నాయి బయట అవి ఎన్ని చూస్తున్నాం రోజు.
బయట మార్ఫింగ్ చాలా జరుగుతాయి.
ఉమ్,
సో వాటిని ఎఫ్ఎస్ఎల్ పంపించాలి.
ఉమ్,
అసలు ఈమె చాటింగా కాదా, లేకపోతే ఆ నంబరా కాదా, లేకపోతే దాని దానికి సంబంధించిన ఐపీ అడ్రస్ కానీ, లేకపోతే మిగతా ఏదైతే సిగ్నల్ నుంచి ఆ మెసేజెస్ పోయినాయి, ఏ వాట్సాప్ నుంచి పోయినాయి, అవన్నీ ఎవరు వాడిర్రు, ఎక్కడ ఉంది, ఏ ఫోన్లో ఉంది, ఇవన్నీ ప్రూవ్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ మళ్ళీ ఆ వాట్సాప్ ఎవరు వాడారు, ఏ ఫోన్లో ఉంది, ఇదంతా ప్రూవ్ చేయాలి కదా. ఉమ్.
ఉట్టిగానే ఎట్లా పడితే అట్లా అడల్టరీ కింద డైవర్స్ తీసుకొని, ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఫైల్ చేసింది కూడా మ్యూచువల్ కన్సెంట్ కింద థర్టీన్ బి ప్రకారం.
ఎట్లా చేస్తారు? ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైతే మన హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఉందో థర్టీన్ బి అంటే ఇద్దరు కన్సెంట్ ఉండి సంతకం పెట్టి మళ్ళీ దాని తర్వాత కౌన్సిలింగ్ వెళ్ళి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్లో వాళ్ళకు నో చే ఏమంటారు ఏమంట కౌన్సిలింగ్లో కూడా వాళ్ళు రాస్తారు, వీళ్ళు ఇద్దరు ఒప్పుకోవట్లేదు, no change in the mediation అని చెప్పేసి వాళ్ళు రాస్తారు.
ఉమ్, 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 ఉమ్,
రాసి అది కోర్టుకు పంపిస్తారు.
ఉమ్,
బేస్డ్ ఆన్ that mediation మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత డేట్ ఇస్తారు కదండి, ఆ డేట్ రోజు
ఉమ్,
అవును.
వీళ్ళు అపియర్ అయిన తర్వాత అప్పుడు జడ్జి గారు మళ్ళీ ఒకసారి అడిగి దాని తర్వాత మళ్ళా దానికి సంబంధించిన హియరింగ్ చెప్పాలి, దానికి సంబంధించిన మళ్ళీ ఇంకేమైనా ఫర్దర్ ఎవిడెన్స్ ఉందా లేదా ఏమైనా ఉంటే మళ్ళీ వేయాలి.
ఉమ్, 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 ఉమ్.
వేసిన తర్వాత అప్పుడు హియరింగ్ చెప్పిన తర్వాత దాని తర్వాత ఆర్డర్స్ ఇస్తారు.
ఇప్పుడు నాకు ఇంకొక డౌట్ ఉంది లాయర్ గారు. ఇప్పుడు తిను చెప్పిన దాని ప్రకారం ఈమె ఫోన్ తీసుకొని ఈమె పర్సనల్ చాట్స్ కూడా వాటిని స్క్రీన్ షాట్లు తీయడము, అది ఏదన్నా అయి ఉండొచ్చు. ఆ ఆబ్జెక్ట్ ఎవరికి సంబంధించింది? ఇప్పుడు ప్రాపర్టీ ఆమె చేతికి, ఆమెకు సంబంధించిన వస్తువు అది. నువ్వు ఏ విధంగా వీళ్ళ వదిన దాన్ని స్క్రీన్ షాట్లు తీసి అట్లా బ్లేమ్ చేసే అంత ధైర్యం చేశారు. సో ఇప్పుడు ఈమె ఫర్దర్గా ఒకవేళ ఈమెను మళ్ళీ తర్వాత అంటే ఆమె ఇన్వాల్వ్మెంట్ కొంత ఇంట్లో ఉంటుంది అన్నది ఈవిడ నాకు చెప్పిన విషయం. సో ఈమె వాళ్ళ మీద కూడా పోరాడే అవకాశం ఉంటుందా?
కంపల్సరీ చేయొచ్చు అండి.
ఉమ్,
ఎందుకంటే ఏదైతే ఆ చాటింగ్ ఏదైతే ఉందో లేకపోతే ఆ ఫొటోస్ అయితే ఉన్నాయో అవి ఏ పొజిషన్లో ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే,
కానీ ఈమె పర్మిషన్ లేకుండా ఈమె ఫోన్ వాడడం కూడా తప్పే కదా?
లేదండి అట్లా తీయొద్దు. ఎందుకనంటే రైట్ టు ప్రైవసీ అనేది అందరికీ ఉంది అండి. ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి మొబైల్ కానీ ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి.
ఎస్.
జనరల్గా కన్న తల్లిదండ్రులకు కూడా లేదు.
అవును.
ఓకే, చ కన్న
వింటున్నారా కవిత గారు?
ఆ! వింటున్నాను.
ఉమ్, ఉమ్,
తల్లిదండ్రులకు కూడా మీ ఫోన్ ముట్టుకొని మీ ఫోన్లో ఏముంది చెక్ చేసే అధికారం వాళ్ళకు కూడా లేదు.
ఉమ్,
సో ఇక్కడ ఎవరైతే తీసిర్రో వాళ్ళపైన కూడా మీరు కేసు పెట్టొచ్చు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మీకు సంబంధించిన ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో
హ్మ్.
ఉమ్,
అది ఎవరికి ఇట్లా పాస్ చేస్తున్నారు
హ్మ్.
ఉమ్.
దానిపైన కూడా మీరు కేసు పెట్టొచ్చు.
ఇప్పుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ని బద్నాం చేసే ప్రక్రియే కదా ఇది.
క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే మీరు డిఫమేషన్ కూడా కేసు ఫైల్ చేయొచ్చు. మీ వదిన గారి మీద, మీ మీ హస్బెండ్ మీద కూడా ఫైల్ చేసుకోవచ్చు.
అది ఎలా అంటే అండి, ఆహ్ ఒకల్ ఒక్కళ్ళు కాదండి.
ఉమ్, చెప్పండి.
హైదరాబాద్‌లో ఉన్నారు, ఆ ఊర్లో ఉన్నారు, యూఎస్‌లో ఉన్నారు.
ఉమ్.
అంత ఉంటే నాకు నేను అంత డిపెండ్ అవ్వాల్సిన అవసరం నాకేం ఏముంటుందండి?
సరే, ఇ- ఇంతమంది ఉన్నారు అన్నది వాళ్ళు నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు కవిత గారు. బట్ ప్రూవ్ చేయాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆన్ the paper కానీ కోర్టులో కానీ నిలబడి ఈ మాటలు మాట్లాడినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు బయట వాళ్ళు వంద అనొచ్చు మిమ్మల్ని, కానీ ప్రూవ్ చేయాలి అని నిలబడితే మాత్రం అవన్నీ తేలిపోతాయి.
మీరు సెకండ్ సిగ్నేచర్ కనుక పోకపోతే అమ్మా అది ఆల్రెడీ ఆటోమేటికల్లీ డిస్మిస్ చేస్తారమ్మా జడ్జి గారు.
ఇప్పుడు అర్థమైందా?
ఓకే ఓకే అండి.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీ ఆయన ఎవరైతే మీ ఫొటోస్ ఫస్ట్ మీ వదిన అలా షేర్ చేయడం ఫస్ట్ క్రైమ్ ఆవిడది. రెండోది మీరు నాతో బాధపడింది ఏంటి, అవే ఫోటోలు మీ చుట్టాలకు కానీ లేకపోతే మీ ఊర్లో వాళ్ళకి కానీ పంచుతాం అన్నాడు కదా, అది ఖచ్చితంగా ఒక క్రిమినల్ చర్య అవుతుంది.
అవునండి.
అంతేనా లాయర్ గారు?
అక్కడ యు
అవునండి, అది వాయరిజం.
అక్కడ యుఎస్ లో కూడా వేరే వాళ్ళకి ప- పెట్ట- పెట్టి చూపిస్తాను అది దానని బెదిరిస్తున్నారండి.
ఇప్పుడు మీ హస్బెండ్ ఏదైతే ఉందో
సరే, అలా మీ హస్బెండ్ నెక్స్ట్ టైం అన్నప్పుడు అదొక క్రైము, నువ్వు క్రైమ్ చేయాలనుకుంటే చేయండి అని చెప్పండి.
ఆ, ఆ, ఓకే.
వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎక్స్టార్షన్ కేసు పెట్టండి అమ్మా. మీ హస్బెండ్ పైన ఎక్స్టార్షన్ కేసు, వాయరిజం కేసు పెట్టండి. ఎందుకంటే మీ పర్సనల్ సంబంధించిన వీడియోలు కానీ ఏమైనా తీసి మీ ప్రైవేట్
ఆ, నాకు ఒక డౌట్ ఉందండి, నేను అడగొచ్చా అండి?
అడగచ్చు అడగచ్చు.
సంబంధించిన ఫోటోలు కానీ ఏమైనా పబ్లిష్ చేసినా మీరు లోకల్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కూడా మీరు కేసు పెట్టొచ్చు మీ హస్బెండ్ పైన.
ఆ, ఓకే.
ఎక్కడైతే ఆయన యూఎస్లో ఉన్నా ఎక్కడున్నా సరే ఆయన మీద మీరు కేసు పెట్టొచ్చు. కేసు పెట్టిన తర్వాత ఒకవేళ ఆయన ఇక్కడికి రాకపోతే సమన్స్ ఇష్యూ చేసిన తర్వాత, ఇప్పుడు వాట్సాప్లో కూడా సమన్స్ ఇష్యూ చేస్తున్నారమ్మా పోలీస్ స్టేషన్,
ఆ,
వాట్సాప్లో కూడా పంపిస్తారమ్మా ఆయనకి.
అవునండి.
కోర్టు సమన్స్ ఇష్యూ చేస్తుంది.
ఆ, అవునండి.
ఒకవేళ ఆయన రాకపోతే ఆయనకి ఆయన పైన ఎల్ఓసి ఇష్యూ చేయడం జరుగుతుంది.
ఆ.
ఆయన ఒకవేళ ఏమంటారు ఇండియాకు వస్తే ఏ ఎయిర్పోర్ట్లో అయినా సరే ఇమీడియట్లీ ఇమిగ్రేషన్ వాళ్ళు ఆయనను అరెస్ట్ చేసి లోకల్ పోలీస్ స్టేషన్లో అప్పడం అప్పచెప్పడం జరుగుతుంది. ఆయన రిమాండ్ కూడా అవుతాడు.
మీ డౌట్ ఏంటో చెప్పండి కవిత గారు.
ఆ, ఆ, నా పాస్పోర్ట్ అవి తీసుకున్నారండి. ఒకవేళ ఇట్లా డైవర్స్ ఏమీ రాకుండా ఉంటే నేను నా పిల్లల్ని కానీ నాకు కానీ ఇస్తా ఇ- ఆ, ఇస్తారా లేకుంటే నేను వెళ్ళనీకి ఉంటుందా అండి?
అంటే మీరు మీ మీ చిల్డ్రన్ ఎంత ఏజ్ ఉన్నారండి? ఎంత ఏజ్ ఉన్నారు?
పిల్లలు టెన్ ఇయర్స్ అండి. పా బాబుకి టెన్ ఇయర్స్, పాపకి ఎయిట్ ఇయర్స్ అండి.
ఓకే, మీరు ఫ్యామిలీ కోర్టులో, లోకల్ ఫ్యామిలీ కోర్టులో మీరు కస్టడీ పిటిషన్ ఫైల్ చేయండి అండి.
ఉమ్.
మీరు custody children custody petition G W O P file చేయండి. ఫైల్ చేసి ఇట్లా మా పిల్లల్ని ఇట్లా తీసుకొని వెళ్ళిండు బలవంతంగా, నా పిల్లల్ని నేను చూడాలి, ఇట్లా పలానా ఇక్కడ ఉన్నారు, యూఎస్లో ఉన్నా ఎక్కడున్నా సరే ఆయన త్రూ వాట్సాప్ కూడా పర్మిషన్ తీసుకొని, కోర్టు పర్మిషన్ తీసుకొని through WhatsApp or mail through కూడా ఆయనకు నోటీస్ పంపించవచ్చు.
ఆ,
మీరు ఆ కేసు ఫైల్ చేస్తే ఇమ్మీడియట్లీ మేము వాళ్ళని ఇక్కడికి కోర్టు వారు రప్పిస్తారు.
ఉమ్.
రప్పించిన తర్వాత ఆ పిల్లల్ని మీరు కస్టడీలోకి తీసుకోవచ్చండి.
ఇప్పుడు కవిత నాకు ఒక
వాళ్ళు ఇవ్వట్లే, ఇవ్వ ఇవ్వనంటున్నారండి న్యాయం.
వాళ్ళ ఇవ్వకుండా ఏముండదు కవిత గారు.
ఇవ్వకపోవడానికి ఏమి ఉండదండి.
నేనేం చెప్తానంటే మీరు గనక తప్పు చేయకపోయినట్టయితే మీ పిల్లల్ని మీ దగ్గర తెచ్చుకునే అవకాశం చట్టం మీకు కల్పించింది.
ఆ, ఆ, ఓకే. ఆ,
మీ మీద పడేసిన నిందలు కూడా మీరు అందులోంచి బయటికి రావచ్చు.
ఓకే.
ఎందుకంటే మీరు నమ్ మీరు ఇప్పుడు ఒప్పుకొని కనుక మ్యూచువల్కి వెళ్ళిపోయారనుకోండి, భయపడో ఒప్పుకోనో, ఖచ్చితంగా మళ్ళీ మీ మీద అది జీవితాంతం అదొక ముద్ర కూడా పడిపోయి ఉంటుంది.
ఓకే. ఆ,
అది కూడా ఒకసారి ఆలోచించుకోండి.
అవును.
సో పోరాడితే పోయేదేం లేదు.
ఓకే అండి.
మీ మీద పడ్డ నింద ఏదైతే ఉంటుందో అది నింద అని మీరు నిరూపించుకోవచ్చు. And at the same time ఎలాగో ఇప్పుడు మీకు పిల్లల్ని మీకు చూడనివ్వట్లేదు కాబట్టి మీరు పోరాడైనా సాధించుకోవచ్చు. చట్టంలో మీకు అవకాశం, అన్ని అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ ఇప్పుడు వాళ్ళు ఏదైతే మీకు బెదిరింపులు చేస్తున్నారో, ఇప్పుడు లాయర్ గారు చెప్పినట్టు ఆయన గనక మీ ఫోటోలు గనక ఎవరికి పంపించినా, నిజంగా తప్పు చేసి అవి దొరికి ఆ ఫోటోలు అలా పంచినా కూడా అది తప్పే. అర్థమైందా? అదొక ఎక్స్టార్షన్ కింద కేసు మీరు నమోదు చేసుకోవచ్చు. అంటే మీ డేటా, మీ ప్రైవసీని, మీ పరువుని ఎవరు భంగం కలిగి కలిగించకుండా అడ్డుకునేలాగా మీకు అన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఓకేనా?
ఓకే అండి.
అధైర్యపడద్దు. ఓకేనా? మీకు కావాల్సిన సజెషన్ దొరికిందా?
దొరికిందండి.
ధైర్యంగా ఉండండి. పోరాడితే మాత్రం మీరు స్టబ్బన్గా ఉండి పోరాడండి. ఎప్పుడు అధైర్యపడద్దు, వాళ్ళు వేసే నిందలకు చెల్లించొద్దు.
ఓకే అండి.
ఓకేనా?
Thank you అండి. Thank you అండి.
Thank you so much అమ్మా.
Thank you.
Okay.
So సొంత భర్త అయినా కూడా వాళ్ళ ఫోటోల్ని కానీ వాళ్ళ ప్రైవేట్ లైఫ్ని కానీ ఎక్కడ చూపించకూడదు.
వాళ్ళ భర్త అయినా సరే, ఎవరైనా సరే, ఒక పర్సన్కి సంబంధించిన ఫొటోస్, ప్రైవేట్ ఫొటోస్ కానీ ఎవరైనా సరే పబ్లిష్ చేసిన ఏదైనా వాళ్ళు ఇట్లాంటి డిగ్రేడ్ అంటే ఎట్లా సిచ్యువేషన్స్ ఫొటోస్లో న్యూడిటీ కానీ అట్లాంటి ఫొటోస్ ఏమైనా ఉన్నా అట్లాంటివి ఏం పబ్లిష్ చేస్తా, నేను ఇంకోటి చేస్తా అని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి
ఫస్ట్ ఆయుధమే ఒక అమ్మాయిని భయపెట్టేయడానికి ఇవే దొరుకుతాయి. వాళ్ళు చేశారా లేదా పక్కకు పెడితే.
బ్లాక్మెయిల్ చేయడం కానీ బ్లాక్మెయిల్ చేయడం కానీ ఇట్లాంటివి చేసినా సొంత భర్త అయినా సరే, తండ్రి అయినా, తమ్ముడైనా, అన్న అయినా, ఎవరైనా సరే కంపల్సరీ వాళ్ళకి పీనల్ యాక్షన్ కంపల్సరీ ఉంటుంది. వాళ్ళు జైలుకి పోతే తప్పదు.
ఇప్పుడు ఈమె విషయంలో ఇది గృహహింసలాగా మనం ఏమన్నా అప్లికేబుల్ అవుతుందా? ఎందుకంటే వాళ్ళ సొంత వదిన, వాళ్ళ భర్త అక్క ఇంత ఫ్యామిలీలో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళిద్దరి మధ్యలో ఈ రకంగా చిచ్చు పెడుతోంది కదా. అంటే
పెట్టొచ్చండి. డివిసి డొమెస్టిక్ వైలెన్స్ కేసు కింద లోకల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఆమె డైరెక్ట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు, లేకపోతే చేయొచ్చు అండి, చేయొచ్చు.
ఇప్పుడు వీళ్ళ వదిన మీద కూడా కంప్లైంట్ చేయొచ్చా? ఓకే.
వాళ్ళ వదిన మీద కూడా చేయొచ్చు. ఎక్కడైతే లేడీ నివసిస్తుందో ఆ లోకల్ సంబంధించిన డిస్టిక్ వెల్ఫేర్ మన ఇక్కడ వీళ్ళకి సఖీ సెంటర్స్ అని ఉన్నాయండి.
ఓకే.
సఖీ సెంటర్స్లో పోయి వాళ్ళు కంప్లైంట్ కనుక పెట్టినట్టయితే వాళ్ళే పూర్తి స్థాయిలో రాయడానికి ఉంటారు, కంప్లైంట్ ఫిలప్ చేసుకోవడానికి ఉంటుంది. జస్ట్ వీళ్ళు ఓవరాల్గా చెప్పినా వాళ్ళు నోట్ చేసుకొని పూర్తి స్థాయిలో ఆ ఇన్ఫర్మేషన్ అనేది రాసి వాళ్ళు మళ్ళీ కోర్టుకు పంపిస్తారు. కోర్టులో డీవీసీ నెంబర్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ కోర్టు వాళ్ళకి నోటీస్ పంపిస్తుంది, అపియర్ కావాల్సి ఉంటుంది. వీళ్ళు షెల్టర్ కూడా తీసుకోవచ్చు, వీళ్ళు మెయింటెనెన్స్ కూడా ఫైల్ చేసుకోవచ్చు.
అవును.
దాంట్లోనే చిల్డ్రన్ కస్టడీ అంటే ఒకే కేసులో మూడు నాలుగు రకాల ఫెసిలిటీస్ అనేది ఒక డీవీసీ కల్పించిందండి డొమెస్టిక్ వైలెన్స్ కేసులో.
ఎస్. అవును.
ఒక వాళ్ళు చిల్డ్రన్ కస్టడీ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, షెల్టర్ వేసుకోవచ్చు, ప్రొటెక్షన్ కూడా తీసుకోవచ్చు. సో ఇన్ని రకాల ఫెసిలిటీస్ డివిసిలో ఉన్నాయి. వాళ్ళ వదిన పైన అయినా సరే, వాళ్ళ హస్బెండ్ పైన, లేకపోతే వాళ్ళ అత్త ఉంటే అత్త పైన, అందరి మీద కూడా ఫైల్ చేయవచ్చు.
Right, thank you very much అండి మీ valuable time spend చేసినందుకు.
Thank you thank you.